కాదు కాదండి.
ప్రస్తుతానికి నేనేం చేస్తున్నానంటే బైబిలు దైవ గ్రంథం అని నమ్ముతాను.
ఆ! హ్మ్. సరే ఒక పని చేద్దాం సార్.
అట్టగాని వీటి వీటి ఆ, చెప్పండి.
ఇప్పుడు మీరు బైబిలు దైవ గ్రంథాన్ని నమ్మారు.
ఆ,
మీరు మంచిగా మాట్లాడుతున్నారు.
ఆ, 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 చెప్పండి.
ఒక పని చేద్దాం సార్. మేము బైబిల్‌లో ఉన్న తప్పులు చూపిస్తాం.
అదే అండి, అదే అది అవును. ఆ,
అవి మీరు నాకు చూపించి ఇది తప్పు కాదని రైట్ అని మీరు ప్రూవ్ చేయగలిగితే చాలండి. మేము కూడా దైవ గ్రంథం అని ఒప్పుకుంటాం దాన్ని.
ఆ, ఓకే అండి, నేను మాట్లాడతా అండి.
ఆ!
నేను ప్రూవ్ చేయాలి అనేది మాట్లాడను.
హ్మ్.
మొన్న మీరు ఒక వ్యక్తితో మాట్లాడుతా ఒక అమూల్యమైన మాట అన్నారు, సూపర్ మాట.
హ్మ్.
ఏమన్నారు తెలుసా?
హ్మ్.
ఆయన అన్నాడు, మనం లైవ్ ఇద్దాము, పబ్లిక్ ఏం చేస్తారంటే ఎవరిది తప్పు ఎవరిది రైటో చూస్తారు అన్నారు.
హ్మ్. రైట్ సార్. అవును. నేనెప్పుడు అదే అనుకుంటానండి.
అప్పుడు మీరు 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 అన్నారు, ఇది మనస్సాక్షిని బట్టి చెప్పేది కానీ ఎవరో తీర్మానించి చెప్పేది కాదన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మాట నన్ను భలే కట్టి పడేసింది.
హ్మ్. హ్మ్.
అలాగే మీరు మాట్లాడుతున్నప్పుడు నా మనస్సాక్షి కానీ, నేను మాట్లాడుతున్నప్పుడు మీ మనస్సాక్షి కానీ, ఈ రెండు ఈ రెండే ప్రామాణికం.
హ్మ్.
ఎందుకంటే సత్యం తెలుసుకోవాలని మీకెంత ఉంటుందో నాకు అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన ఇద్దరం కూడా మార్గాన్ని విశ్లేషించి సరైన మార్గం ఇది చేయాలనే ఆలోచనే తప్ప, లేదంటే క్రైస్తవులు అంటే మనకి ఇది కాదు, హిందువులు అంటే మనకి ఇది కాదు.
హ్మ్. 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 అంటే ఇక్కడ నేను సార్ క్రైస్తవులా, ముస్లింలా, హిందువా అని చెప్పటం లేదండి.
కాబట్టి ఆ అవును అవునులేండి.
నా బాధల్లా ఏందంటే ఆ!
మీరు సత్యం అడుగుతున్నారు, నిజం అడుగుతున్నారు.
నా బ కరెక్ట్. కరెక్టు.
అవును
జ్ఞానము ఏ గ్రంథాల్లో ఉంది?
అవును
మనిషికి పనికొచ్చే జీవన విధానం ఏంటి? ఎవరు చెప్పారు? ఆ! ఈరోజు మనం ఇలా ఉండగలుగుతున్నామంటే కేవలం హిందూ ధర్మం మాత్రమే గొప్పది అనే సిద్ధాంతాన్ని నేను బలంగా నమ్ముతున్నాను సార్.
అవునులేండి. సార్, ఇప్పటికి కూడా భారతదేశాన్ని ప్రేమించే విషయంలో, భారతదేశానికి ఏదైనా ఇది జరిగే విషయంలో, ఏదైనా అవమానం జరిగినా, ఏదైనా హిందువుల్ని ఏదైనా ఇది చేసినా, ఇప్పటికీ నేను బైబిల్ను పట్టుకున్నా నా రక్తం ఉడికిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఇది మాటలతో చెబుతుంది కాదు, నా నా రక్తం ఉడికిపోద్ది.
ఆ! ఆ! Okay sir. అవును. మీ మీరు అర్థమయ్యారు సార్. మీ మాట నాకర్థమైంది. హ్మ్.
ఎందుకంటే ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి ప్రభువు గొప్పోడు అని నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
యథార్థత ఎక్కడుంటే ఆ యథార్థత గొప్పది అంతే.
సార్ మీరు బైబిల్ మొత్తం చదివారా?
ఆ చదివారు సార్. అంటే చదివాను కానీ అరవై ఆరు పుస్తకాలు తెలుస్తాయి అని మాత్రం చెప్పనండి.
బైబిల్ మొత్తం చదివారు. హ్మ్.
ఎందుకంటే కొన్ని
కాదు కాదండి. ఇప్పుడు నేను ఒక పాయింట్ లేవనెత్తాను. అది ఉందా లేదా తెలుస్తుంది గదా కనీసం.
చెప్పండి సార్, తెలిసింది.
ఆ! అందుకనే ఒక పని చేద్దాం సార్.
ఆ
నేను చదివినంత దాంట్లో గూడా నాకు చాలా తప్పులు కనపడ్డాయి.
అవునులేండి.
అసల దైవ గ్రంథము పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినప్పుడు ఇన్ని తప్పులు ఎందుకు రాశారు అనేది ఒక చిన్న డౌట్ అండి నాకు. అంటే ఇక్కడ వీడు పది సంవత్సరాలు బతికాడని ఉంటది ఒక చోట.
అంతేగా మరి.
ఆ!
ఇంకో చోటేమో వాడు ముప్పై సంవత్సరాలు బతికాడని ఉంటది.
ఉంటదండి.
ఒక చోట ఏమన్నా ఈడు రాజ్యం పది ప- పది సంవత్సరాలు రాజ్య పాలన చేశాడు ఉంటది.
అవునండి. ఆ! ఆ!
అదే సేమ్ ఇంటి తీసుకెళ్ళి అదే రాజ్యాన్ని అదే సేమ్ ప్లేస్ తీసుకెళ్ళి ముప్పై సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడని ఉంటది.
ఉంటదండి. అవునవును.
ఆ! అంటే ఈ వ్యత్యాస ఇలాంటి వ్యత్యాసాలు ఒక ఒక వంద దాకా ఉన్నాయండి.
ఆ! ఇప్పుడు అవునండి. హండ్రెడ్ పర్సెంట్.
ఇంకొకటి దేవుడు మ- ఆ, దేవుడు రాత్రిపూట మా రాత్రిలో మాత్రమే నివసిస్తాడని రాసి ఉంటది.
ఆ! ఆ!
ఇంకో చోట దేవుడు పగలపూట నివసిస్తాడని రాసి ఉంటది.
ఆ! రా ఆ! ఆ!
దేవుడు కోపం రాదని ఒక చోట రాసి ఉంటది.
అవును. అవును.
దేవుడు కోపం వస్తుందని ఒక చోట రాసి ఉంటది.
రాశాడు. అవునండి.
ఆ దేవుడు ఈర్ష్య పడని ఒక చోట రాసి ఉంటది.
సూపర్. సూపర్.
దేవుడు ఈర్ష్య పడతాడని ఒక చోట రాసి ఉంటది.
పశ్చాత్తాపపడడు అని ఒక చోట ఉంటది. అవునండి.
ఆ దేవుడు మంచి వాళ్ళని ప్రేమిస్తాడని ఉంటది. ఇంకో చోట మంచి వాళ్ళకి జ్ఞానం తీసేస్తాడని రాసి ఉంటది.
అవునండి.
అంటే అసలు కాంట్రడిక్షన్స్ అంటారండి అన్నిటిని.
అవునండి. అవునవును.
ఆ! ఆ! అసలు ఇవ- ఇన్ని కాంట్రడిక్షన్స్ ఇప్పుడు ఒకే ఒక దేవుడు ఒక పుస్తకాన్ని రాయించినప్పుడు ఇన్ని కాంట్రడిక్షన్స్ ఎందుకున్నాయి?
హ్మ్. ఎందుకున్నాయి? అవును. వాస్తవం. నేను అదే పాయింట్ మీద బైబిల్ చదువుతానండి ఇప్పటికి. ఆ!
ఆ!
చెప్పండి.
ఆ! ఆ!
ఆ!
ఇప్పుడు నేను నా పేరు గోపి అండి.
ఆ!
ఏ నేను ఒకటేసారి స్టేట్మెంట్ ఇస్తున్నా.
ఆ!
గోపికి బొచ్చు ఉంది అంటే తలపైన బొచ్చు ఉంది అంటాను.
హ్మ్. అవును. అవునండి.
మళ్ళీ ఎమ్మటే ఒక రెండు నిమిషాలకి గోపి తలపైన బొచ్చు లేదు అంట.
అవును.
ఇప్పుడు ఈ రెండిట్లో తీసుకునేవాడు ఏది తీసుకోవాలి? ఉందని తీసుకోవాలా? లేదని తీసుకోవాలా?
ఆ ఆ ఆడియన్స్‌కి కోపం పెరిగిద్ది.
అది. బైబిల్‌లో ఉన్న ప్రాబ్లమ్ అదే సార్ ఇప్పుడు.
హండ్రెడ్ పర్సెంట్ కోపం పెరిగిద్ది. ఎందుకంటే ఇక్కడ ఉంది అని చెప్పి అక్కడ లేదు అంటే మైండ్ ఉందా లేదా అంటారు.
ఆ! ఇలాంటివి వందున్నాయండి కాంట్రడిక్షన్స్.
అలాగే అవునవును. అదే sir వాటిలో మీరు నాకు కొన్ని పాయింట్స్ ఇవ్వండి.
They హ్మ్.
ఆ పాయింట్స్‌కి నేను క్లారిటీ చేయటానికి ప్రయత్నిస్తాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, నేను ఇది చేసిన ఇదిని బట్టి.
హ్మ్. హ్మ్.
ఆ! చూద్దాం. మీరు అన్నమాట ఆ మాట నాకు బాగా నచ్చింది. ఏదంటే మనస్సాక్షిని బట్టి అండి పబ్లిక్ పబ్లిక్ కాదు.
హ్మ్.
ఎందుకంటే పబ్లిక్‌కి అంత జ్ఞానం లేదు.
హ్మ్. హ్మ్.
నేను చెబుతున్నా ఇప్పటికీ క్రైస్తవ్యంలో ఎక్కడో కొంతమంది ఉన్నారు గానీ ఆ!
హ్మ్. అంటే సార్ ఇప్పుడు ప్రజలందరికి కూడా అన్ని విడమర్చి చెప్పాలండి.
అది.
ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు.
అవును.
ఆ! విడమర్చి చెప్తే ఇప్పుడు ఆహ్, బైబిల్ తీసుకొచ్చి మనం ప్రశ్నించే విధానం ప్రజలు వింటారండి. వాళ్ళకి అర్థమైతుంది.
వింటారు. వింటారు. హండ్రెడ్ పర్సెంట్ వింటారు.
ఆ! ఆ! వింటారు.
అయితే వాళ్ళు వినే అంతగా వాళ్ళకి ఇప్పుడు మీరు ఆహ్, ఎక్కువ చదివారండి.
వాళ్ళు అర్థం చేసుకుంటారు. హ్మ్. హ్మ్.
నేను థర్డ్ క్లాస్ చదివాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏబీసీడీ అని మాత్రం చెప్పగలను. మీరేం చేయగలరు? గ్రామర్ చెప్పగలరు.
హ్మ్. అందుకే ఒక పని చేద్దాం సార్ ఇప్పుడు.
ఇప్పుడు గ్రామర్ చె ఆ! ఆ!
మీరు ఎటు కొంచెం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి డిబేట్ లేకు డిబేట్ అనే పదం వాడకుండా చర్చ చేద్దాం మరి.
ఆ! ఆ! అవునండి. వద్దులే. ఆ!
మీరొస్తారా మరి? ఈరోజు ఈవినింగ్ పెడతాను.
అయ్యో! ఆ! ఇట్ట ఫోన్‌లో అండి?
ఫోన్‌లో కాదండి. లింక్ పంపిస్తాను ఒకటి. అంటే మీకు ఈమెయిల్ ఐడీ అది ఉందా?
ఆ! వి ఆ! ఉందండి.
ఆ ఈమెయిల్ ఐడీ పంపిస్తా. మీరు జస్ట్ దాని మీద అక్కడ మెయిల్ ఐడీ ఇచ్చేసి ఆహ్, వచ్చేస్తే సరిపోయిద్ది సార్.
ఆ!
అది యూట్యూబ్‌లోకొచ్చేస్తది డైరెక్ట్‌గా.
ఆ! అప్పుడు యూట్యూబ్‌లోకొస్తే మనం యూట్యూబ్ లైవ్‌లో మాట్లాడొచ్చంటారు.
మాట్లాడుకోవచ్చు.
ఆ! ఆ! Okay sir.
ఒకసారి అంటే మాకు చ- అసలు బైబిలు చదివాం సార్ మేమంతా కూడా.
ఆ! అవును అవునులేండి. చదివారు అర్థం.
మాకు చాలా ప్రశ్నలు లేవనెత్తిన లేవనెత్తుకున్నాం మేము. ఒక చోట ఒకటి రాసి ఉంటుంది, ఇంకో చోట ఒకటి రాసి ఉంటది.
అవునవునండి. ఇప్పుడు ప్రశ్న వచ్చేది ఎవరికంటే అండి, పరిశీలన దృష్టిలో చదివే వాళ్ళకే ప్రశ్న వస్తుంది.
ఉమ్, ఉమ్. ఒకటి ఇంకోటి గమనించాలి సార్ మీరు.
చదవాలి కదా అని చదివే వాళ్ళకి ప్రశ్న రాదు. అవునండి. ఆ!
మీకు ఒకటే చెప్తున్నా, మీరు గనక యేసు దేవుడని మనసులో అనుకొని బైబిల్ చదివారనుకోండి, ప్రతి పాయింట్లో కూడా యేసే కనిపిస్తాడు మీకు.
ఆ! చెప్పండి. ఆ! నేను ఆ చేదస్తం నా దగ్గర ఉండదండి.
ఆ, మీ దగ్గర కాదండి, జనాల దగ్గర ఒక తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది దగ్గర ఇదే ఫీలింగ్ ఉంటది.
ఆ! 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 అవునవును. హండ్రెడ్ పర్సెంట్. ఆ! అవునండి. తల బైబిల్ తలకాయ.
యేసు దేవుడు కాదు అనే భ- భ- భావంతో చదివామనుకోండి, బైబిల్ అంతా కూడా అలానే కనిపిస్తుంది.
ఆ! అవును. ఆ!
అది జనరల్ గా మా మానవులకి.
అవునండి. వాస్తవం.
సరే, మీరేదో కొంచెం బాగా తెలుసు అన్నారు కాబట్టి మీ సంగతి వదిలేస్తే జనాలందరూ కూడా ఇదే ఉంటది.
ఆ! ఆ! అవునండి.
ఒకడేమో జన్మతః పాపం ఉందంటాడు, ఇంకో జన్మతః పాపం లేదంటాడు.
లేదంటాడు. అంటాడు. అవునండి.
ఆ ఒక బైబిల్ని వంద మంది పాస్టర్ల దగ్గర పెడితే వంద మంది వంద రకాలుగా వాదిస్తారు.
అవును. వా- వాదిస్తారు.
వంద ర- ఆ వంద మంది పాస్టర్లకి ఒకటే రకమైన ఆ, రాదు, అవగాహన లేదు.
అవగాహన. ఆ!
అదే రామాయణం తీసుకుంటే రామాయణం పుస్తకం వంద మంది చదివిస్తే వంద మంది ఒకే రకమైన ఆన్సర్లు ఇస్తారు.
ఆ! ఎస్, కరెక్ట్ మాట చెప్పారు. అవునండి.
ఆ, అది అందుకని సార్ నేను చెప్తుంది, గ్రంథం యొక్క గొప్పతనం అనేది దాని రిజల్ట్ని బట్టి ఉంటది.
అవునండి. అవునవును.
ఇప్పుడు దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించాడని రాశాడండి.
ఆ!
నేను చెప్తున్నా, బైబిల్లో ఉన్నవన్నీ కూడా మీరు గమనించండి సార్.
ఉమ్, ఉమ్.
కంటికి కనిపించినవి మాత్రమే రాశారు బైబిల్ పండితులు.
ఎస్ అండి. అవును.
కంటికి కనిపించినవి చాలా ఉన్నాయి.
ఉన్నాయి. చాలా ఉన్నాయి.
నవగ్రహాలు ఉన్నాయి, గ్రహాల గురించి ఎన్ని ఉన్నాయి సార్ అవన్నీ. అసలు వాటి ఏంటి, వాటి పొజిషన్ ఏంది, ఎక్కడ ఏం చెప్పాడండి?
అసలు అసలు వాటిని తెలుసుకోవటానికే మనకి పనికి ఇది కాలే.
గ్రహణం ఎప్పుడు వస్తుంది?
అన్ని ఉన్నాయి.
ఒక పంతులు గారిని అడిగితే పది నిమిషాల్లో చెప్పేస్తాడు, ఏమైనా చంద్రగ్రహణం ఎప్పుడు, సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుందంటే.
ఆ! ఆ!
అంటే ఏంటి, ఇవన్నీ ఇలా రొటేషన్ గా తిరుగుతూ ఉంటాయి ఒక కక్షలో.
అవును. వాస్తవం. అవును.
ఆ తిరుగుతున్నప్పుడు ఈ బుధ గ్రహం వచ్చేసి, అంటే ఉదాహరణకి మనం గనక ఆ, ఒక పది మోటార్ సైకిల్ తీసుకొని ఒక రౌండ్లో తిప్పుతా ఉంటే ఏ మోటార్ సైకిల్ ఏ మోటార్ సైకిల్ క్రాస్ అవుతుందని మనకి ఎలా తెలుస్తుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
వీటి స్పీడ్ని బట్టి, క్యాలిక్యులేషన్ బట్టి మనం చెప్పగలగాలి.
ఉమ్. అవునండి. ఎస్.
ఆ ఇప్పుడు మీరు తొమ్మిదో నెంబర్లో తిరుగుతున్నారు, నేను ఏడో నెంబర్లో తిరుగుతున్నా.
ఆ!
మీరు అరవైలో తిరుగుతున్నారు, నేను డెబ్బైలో తిరుగుతున్నా.
ఉమ్, ఉమ్.
మన ఇద్దరం ఒకటే చోట రీచ్ అయ్యే పాయింట్ ఒకటి ఉంటుంది కదా, రౌండ్ తిరుగుతున్నప్పుడు.
ఉంటదండి. అవును.
ఆ ఆ రౌండ్ తిరిగే క్రమంలో మీరు నేను ఎక్కడ కరెక్ట్ గా ఆ పొజిషన్కి వస్తాం, సమానమైన పొజిషన్కి అని ఎలా క్యాలిక్యులేషన్ చేశారు?
ఆ! అవును.
అది మనకు తెలియదండి.
ఆ! ఆ!
కానీ పండితులు మాత్రం ఈ రోజు గ్రహణం ఎప్పుడు వస్తుందంటే ఏ గ్రహణం ఎంత స్పీడ్తో తిరుగుతుంది మొత్తం క్యాలిక్యులేషన్, ఏ రాశిలో ఏ రాశికి వస్తుంది, చంద్రగ్రహణం చెప్పేస్తారు, సూర్యగ్రహణం చెప్పేస్తారు.
ఆ! అవునండి.
ఆ నాలెడ్జ్ బైబిల్లో ఎందుకు లేదండి?
ఆ! అదేనండి.
ఆ!
ఇప్పుడు అందుకే ఇప్పుడు బైబిల్‌ని మీరు కొన్ని నాకు అర్థం కాలేదన్నారు మీరు.
ఆ! ఆ! హ్మ్.
ప్రశ్న ఉందన్నారు.
హ్మ్.
అర్థం కాలేదనలేదు, ప్రశ్న ఉందన్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే మీకొచ్చిన ప్రశ్నలకి నేను ట్రై చేస్తాను.
హ్మ్.
నేను మా మీకు నేను క్లారిటీ ఇవ్వటానికి ప్రయత్నిస్తా. అంటే బ- ఏ విధంగా నేను బైబిల్‌ని అర్థం చేసుకున్నాను అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దాన్ని మీకు తెలియజేస్తాను. దాన్ని బట్టి మీరు ఆ అప్పుడు తర్వాత మనం ఆలోచిద్దాం.
హ్మ్. హ్మ్. సార్ చూడండి సార్, ఇప్పుడు ఆహ్, మేమై నేనైతే ఏం నమ్ముతున్నానంటే బ- ఈ గ్రంథం అనేది బైబిల్ ఎవరికి ఇష్టం వచ్చినా వాళ్ళు రాసుకున్నారు సార్.
ఆ! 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 రాసుకున్నారు.
ఆ!
మా అంటే అంటే చెప్పారంటారా?
రాసుకున్నారు. నలభ ఇప్పుడు నలభై మంది ప్రవక్తలు రాశారు.
రాసుకు ఆ! అవునండి. అవును.
వీళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు. దేవుడు కనపడ్డాడని, కనపడలేదని, ఒకడేమో దేవుడు కనపడ్డాడని రాశాడు. దేవుడు అసలు చూడ్డంటాడు. దేవుడు బట్టలేసుకోడంటాడు.
అవునండి.
ఇంకో చోట దేవుడు బట్టలేసుకున్నట్టు ఉంటది.
అవునండి.
ఆయన చెంగుల్ని నేను సింహాసనం అంచుల మీద చూశాను ఒకటి రాస్తాడు. దేవుడు ఆత్మస్వరూపాన్ని రాస్తాడు.
అవునండి. దీనికి నేను యూట్యూబ్‌లో ఒకటి మాట్లాడానండి.
హ్మ్.
దేవుణ్ణి చూడటం ఎలా అనేది లింక్ పెడతాను వినండి.
ఆ! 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 నాకు దీనికి పంపించండి సార్ లింక్ చూస్తాను.
అది ఆ! ఇప్పుడే పంపిస్తానండి. దేవుణ్ణి చూడటం ఎలా అనేది.
హ్మ్.
అప్పుడు మీకు క్లారిటీ.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడే ఆ మెసేజి అసలు దేవుడి ఉద్దేశంలో చూడటం ఏంటి?
హ్మ్.
ఎందుకంటే నన్ను
సార్ అసలు మీరు ఇంకో పాయింట్ గమనించాలండి.
ఆ! చెప్పండి.
యేసు చేసిందంతా కూడా యాక్చువల్‌గా ఆ పాత నిబంధనకి విరుద్ధంగానే చెప్పాడు. కొన్ని కొన్ని రూల్స్ ఈయన ఖండించాడు.
సూపర్‌గా చెప్పారండి. అవును. పాత నిబంధనకు విరుద్ధంగా చెప్పారు.
<chuckles> చ- ఆ!
అవును. యెస్.
రూల్స్‌ని ఖండించాడాయన. రాళ్లతో కొట్టి చంపటం అనేది అసలు అది చాలా ఘోరమైన పని.
ఖండించారు. అసలు అవును.
అది చెయ్యొద్దురా బాబు అని చెప్పాడు.
అవునండి.
ఆ!
యెస్.
ఆ యేసు చెప్పింది ఆయన ఒక విప్లవకారుడండి.
కరెక్ట్‌గా.
పాత నిబంధన దానికి విప్లవకారుడాయన.
ఆ! అంతే కదండీ. ఇప్పుడు
ఆ! అయ్ అది కేవలం అందుకే అంటాడు నేను ఇజ్రాయెల్ ప్రజలకు తప్పిపోయిన గొర్రెల వద్దకు వచ్చాను తప్ప అన్యుల దగ్గర నేను రాలేదంటాడాయన.
ఆహ్, ఆ! హ్మ్. అవునండి. అవును.
ఆ! ద- దాని తర్వాత ఈళ్ళేం చేశారు? సర్వ సృష్టికి సువార్త చెప్పామని చెప్పి మార్కు సువార్తలో రాసేసుకున్నారు.
అవునండి.
ఆ! అది సార్ మొత్తం బైబిల్ అంతా చదివితే కూడా ఆ యెహోవా గాని, యేసు గాని మీ ఇజ్రాయెల్ ప్రజలకొచ్చాను తప్ప వేరే వాళ్ళతో మాకు పని లేదని యెహోవా, యేసు ఇద్దరు చెప్పారండి.
ఆ!
ఒకళ్ళు చెప్పటం కాదు ఆ మాట.
అవునండి. లేఖనాలు అంతే ఉండి. మీరు అన్నవాటికి సపోర్ట్ చేస్తున్నాయి.
ఆ!
కానీ నేను ఆ వాటి కొత్త నిబంధన అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
పాత నిబంధన అంటే ఏంటి?
హ్మ్.
ఆహ్, వీటికి వివరణ ఇస్తే మీకు ఆటోమేటిక్‌గా ఇదయిపోద్దండి. ఎందుకంటే ఇంకా ఇక్కడ ఒక మాట చెప్తానండి.
సరే సార్. అట్లయితే ఈరోజు సాయంత్రం హ్మ్. హ్మ్.
బ్రహ్మం గారున్నారు.
హ్మ్.
బ్రహ్మం గారు అందరినీ ప్రేమించే ఆహ్, మనసు ఉంది అని నేను ఎలా చెప్పగలనంటే, ఆయన శిష్యుడు సిద్ధయ్య గారుతో సహవాసం ఎలాగైతే చేశాడో, కక్కయ్యతో కూడా అలాగే సహవాసం చేశాడు.
హ్మ్. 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 ఆ! అదే సార్. నేనదే చెప్తా సమదృష్టితో చూడాలని.
అంటే ఆయనలో ఆ!
హ్మ్.
సమదృష్టి బ్రహ్మ బ్రహ్మం గారిలో ఉంది.
హ్మ్.
ఆ! ప్రతి మతాన్ని గౌరవించాలనే ఆ ఇది బ్రహ్మం గారిలో ఉంది.
హ్మ్.
నేను ఇప్పటికీ అందరికి చెప్తా ఉంటా.
హ్మ్.
హ్మ్.
యేసు ప్రభువే గొప్పోడు అని చెప్పను.
హ్మ్. హ్మ్.
ఆ జ్ఞానాన్ని కలిగి ఉన్న మహానుభావులు అందరూ కూడా గొప్పవాళ్ళు. ఇదిగో బ్రహ్మం గారు సర్వమత సర్వ మతాల వారిని ఇదిగో ప్రేమించాడు, ఇలా ఇది చేశాడని నేను ఇప్పటికి చెబుతా సార్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను మూఢంగా మూఢ మాటలు మూర్ఖత్వంతో కూడిన మాటలు మాట్లాడను.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను వివరణ ఇచ్చి ముందు ఏదంటే గొప్ప అని చెప్పను, కానీ అది ఎలాగో గొప్ప మాత్రమే చెబుతాం.
హ్మ్. హ్మ్.
అప్పుడే వినే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది.
సరే సార్. అట్లయితే నేను ఒక ట్రై చేస్తాను. ఈరోజు లైవ్ పెడతానికి ట్రై చేస్తాను.
ఓకే అండి. ఏ పాయింట్ మీద అండి?
మనం ప్రేమపూర్వకంగా చర్చ చేసుకుందాం.
అయ్యో అంతేనండి, అంతే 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 సార్.
హ్మ్. హ్మ్. సరే సార్. నేను మీకు ఆహ్, నాలుగింటికి అట్లా కాల్ చేస్తాను. ఒకసారి లింక్ క్రియేట్ చేసి.
ఓకే, అంటే పాయింట్ మీరు ఏ పాయింట్ మీద అని
అహా! బైబిల్ దైవ గ్రంథమా కాదా? అదే అంశం అంతే ఇంకా.
అప్పుడు చాలా ఉంటుంది సార్. అందులో ఒక పాయింట్ తీసుకుందామండి.
ఆ!
ఒక పాయింట్ ఇప్పుడు మీరున్నారు, సపోజ్ బైబిల్లో బూతులు ఉన్నాయన్నారు,
ఆ! ఆ! హ్మ్.
తండ్రి కూతుళ్ళతో పాపం చేశారన్నారు.
ఆ! ఆ!
ఇప్పుడు అలాంటి పాయింట్స్ మీద మాట్లాడదాం సార్.
వద్దు సారు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అదొద్దా?
అది వద్దు సార్ అది.
ఆహా, ఏముండదండి.
వద్దండి. మీరు తట్టుకోలేరు సార్ అది.
ఆహా, చెప్పినాకండి మీరు వినండి.
ఆ! ఆ! ఒ ఒక నిమిషం లైన్‌లో ఉండండి.
సరే
ఒక్క నిమిషం సార్. ఆ! సార్ ఒక్క నిమిషం లైన్‌లో ఆ! ఆ! సార్ మండే అన్నారండి. మా వాళ్ళు కొంచెం బిజీగున్నారట. హలో!
చెప్పండి అండి.
ఆ! ఆ! సార్ మండే అన్నారండి.
ఓకేనండి, మండేనా?
ఆ! మండే నేను మీకు ఏర్పాటు చేస్తాను.
సరే అండి. అంటే ఏ పాయింట్ మీద?
హ్మ్.
బైబిల్ దైవ గ్రంథం అనే దాని మీదనా? అది పెద్దదైంది సార్.
ఆ! ఆ! ఆ!
అయితే అందులో ఒక పాయింట్ అందులో ఒక పాయింట్ తీసుకుందాం.
హ్మ్.
బైబిల్ దైవ గ్రంథం అంటానికి ఆ లేదు, దాని మీదనే మాకు బాగా ఆసక్తి ఉందంటే మరి మీ ఇష్టం, కొంచెం సమయం ఎక్కువ తీసుకుందాం.
హ్మ్. హ్మ్. పర్లేదు సార్. రెండు, మూడు అవర్స్ అయినా నడుస్తుందండి మన లైవు.
ఆ
అట్లా.
ఆ సరే
సరే చూడండి నేను చెప్తాలేండి. లేకపోతే మా వాళ్ళతో ఆలోచించుకొని ఒ ఒక్కసారి చెప్తా.
చెప్పండి దాని మీద. నేను ఎందుకంటే సార్ ఒక్కొక్క పాయింట్ వింటే బాగుంటుందని అన్ని కలగలుపుకోకుండా వినే వాళ్ళకి ఒక ఆహా ఈ పాయింట్ మీద మాట్లాడుతున్నారు అని ఒక పబ్లిక్ కి క్లారిటీ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మనం కూడా అదే పాయింట్ మీద కూర్చోవచ్చు. అది అనమాట నా ఉద్దేశం. వేరేది
తప్పకుండా సార్. తప్పకుండా. నేను మీకు మళ్ళీ ఒక రెండు డే అదే ఈరోజు ఆహ్, ఏ వారం సార్ ఈరోజు?
బుధవారం అనుకుంటా.
బుధవారం. ఆ! సరే. నేను మీకు సోమవారం ఖచ్చితంగా మీకు ఆదివారం నేను కాల్ చేస్తాను. లేకపోతే మా శనివారం call చేస్తాను.
Okay okay, thank you sir.
మాట్లాడదాం సార్. మీ నంబర్ నోట్ చేసుకుంటాను నేను.
సరే అండి, ఓకే.
సరే సార్. మీ పేరండి?
గుంటూరు గుంటూరు వీర గుంటూరు వీరాంజనేయులు.
వీరాంజనేయులు.
ఇంటి పేరు గుంటూరు.
ఓకే సార్. నేను గుంటూరు అంటే మీరు గుంటూరు అనుకున్నాను. <chuckles> ఆహాహా!
ఆహా లేదండి, ఇంటి పేరు.
ఎక్కడుంటారు సార్ మీరు?
మేము నరసరావుపేట అండి, పల్నాడు జిల్లా కేంద్రం.
ఆహా! నరసరావుపేట. ఆ! నరసరావుపేట పక్కన ఏదైనా పల్లెటూరా?
ఆహా సిటీయేనండి. కాకపోతే సేవ మాత్రం మూడు చోట్ల, గుంటూరును ఇటు ప్రకాశం జిల్లాలోను ఇక్కడ నరసరావుపేటలో చేస్తా ఉంటా సార్.
హ్మ్. ఆహా! పాత నిబంధన కూడా మీరు చేస్తుంటారా సార్?
ఉండేది కూడా
ఓన్లీ కొత్త నిబంధనేనా?
ఆహా, రెండు పాత నిబంధన లేకుండా కొత్త నిబంధన లేదండి, రెండు కలిపి.
ఆ! ఆ! అంటే ఒక చిన్న డౌట్ సార్, ఇప్పుడు పాత నిబంధన తీసేసి ఎవరికైనా ఒక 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 కొత్త వ్యక్తికి కొత్త నిబంధన ఇస్తే దాంట్లో దేవుడు ఎవరని చెప్తాడండి?
చెప్పండి. ఉమ్, ఉమ్, ఉమ్. పాత నిబంధన తీసేసి కొత్త నిబంధన ఇస్తేనా?
ఆ! కొత్త నిబంధన పంచుతున్నారు కదా!
అవునండి.
ఇప్పుడు ఎవరైనా ఒక కొత్త వ్యక్తి వచ్చి ఒక కొత్త నిబంధన చదివాడు.
ఆ,
ఆ చిన్న డౌట్ సార్, ఇది చెప్తే చెప్పండి నాకు.
ఆ.
ఆ కొత్త నిబంధన చదివితే దాంట్లో దేవుడు ఎవరు అనుకుంటాడు ఆయన?
అర్థం కాదు దేవుడు కొత్త నిబంధన చదివితే
కొత్త నిబంధన చదివితే
అర్థం కాడు.
జనరల్ గా సార్ యేసు అనుకుంటారు కదా, ఇంకా వేరే ఏమనుకోరు కదా.
ఆ, ఆ, ఇప్పుడు అనుకునేది అదే, క్రైస్తవులు అదే ఉద్దేశంలో ఉన్నారు, ఆ భ్రమలోనే ఉన్నారు.
ఉన్నారు.
ఆ,
మరి అసలు ఆ పాత నిబంధనలో యేసు తండ్రి ఎవరంటే?
ఆ,
సారీ సారీ కొత్త నిబంధన చదివినప్పుడు మొత్తం చదివేశాడు.
ఆ, ఆ, ఆ,
మరి యేసు పాత నిబంధన లేదు అతని దగ్గర.
అవును.
యేసు తండ్రి ఎవరు? యేసుని ఎవరు పూజి తండ్రి అంటే ఈయన్ని పూజించి యేసు పూజించింది ఎవరిని అని తండ్రి అంటే మీనింగ్ ఇక్కడ.
ఉమ్.
యేసుకు దేవుడు ఎవరు, తండ్రి ఎవరు అని ఎలా తెలుస్తుంది పేరు?
అది తెలియదు సార్, పాత నిబంధన లేకుండా తెలియదు.
<chuckles> తెలియదు కదా.
అవునండి.
ఆ అదే సార్, అది ఒక్కటే.
అందుకని అందుకే స్టార్టింగ్ లో అండి, పాత నిబంధన లేకుండా కొత్త నిబంధన అర్థం కాదు.
ఉమ్. మరి ఆయన అన్నాడు కదండి, యెహోవా నిత్యము నా నామం ఉండాలన్నాడు కదా. నిత్యము యెరూషలేములో యెరూషలేములో నిత్యము నా నామం ఉండాలి, ఇదే నా నామం, ఈ నామాన్ని మీరు ఎప్పుడు ఆ అదే నిత్యము నా నామాన్ని తలుచుకుంటూ ఉండాలని చెప్పాడు కదా.
దాని ఇంటెన్షన్ వేరు కదా సార్. ఆ.
అలాంటిది ఆ నామాన్ని అసలు కొత్త నిబంధనలు ఎందుకు తీసేశారు యేసు గాని యేసు శిష్యులు గాని? ఇది చాలా పెద్ద డౌట్ సార్ నాకు ఎప్పటి నుంచో.
ఇక్కడ మ- మంచి ప్రశ్న వేశారు సార్.
ఆ,
ఆయన నామాన్ని తీసేయలేదండి. పాత నిబంధనలో దేవుడిగా పరిచయం అయిన ఆయన కొత్త నిబంధనకు వచ్చేసరికి ఇంకొంచెం దగ్గర అయ్యి తండ్రిగా పిలువబడ్డాడు అంతే.
ఉమ్. కాదు కాదండి, తండ్రి ఓకే.
అది ఆ,
ఇప్పుడు నా తండ్రి ఎవరు, ఇప్పుడు నా స్కూల్లో నా తండ్రి ఎవరయ్యా అని అడిగారు అనుకోండి, తండ్రి అని చెప్తే ఒప్పుకోరు కదండి, తండ్రి పేరు చెప్పాలి.
ఆ, ఆ. అవును, తండ్రి పేరు చెప్పాలి అంతేగా.
ఆ ఇప్పుడు ఆ తండ్రి పేరు చెప్పాలి, ఆ తండ్రి అని చెప్పాలి.
తండ్రి అంటే కుదరదుగా, తండ్రికి ఒక పేరు ఉంటుంది. అవునండి.
ఇప్పుడు యేసు గాని యేసు శిష్యులు గాని పూజించింది ఏ తండ్రిని అన్నప్పుడు యేసుకు సరే యేసు అంటే తండ్రి అని వాడి పదం వాడారు సార్, బానే ఉంది.
ఉం.
మరి శిష్యులు ఎందుకు చెప్పలేకపోయారు ఆ పేరు? ఇప్పుడు యేసు కంటే తండ్రి కాబట్టి నా తండ్రి నా తండ్రి అని ఆయన చెప్పుకొని తిరిగాడు, దాంట్లో ప్రాబ్లం లేదు, సరే దానికి యాక్సెప్ట్ చేద్దాం
అవునండి. యేసు ప్రభు వారు నా తండ్రి అన్నాడా?
అన్నాడు.
ఆ,
నా తండ్రి పరలోకంలో ఉన్నాడు, నా తండ్రి వస్తాడు, నా తండ్రిని ఎవరు చూడలేదు, ఆయన స్వరం వినలేదు, ఆయన అసలు కనీసం చూడలేదని కూడా చెప్పాడు.
అవునండి. అవును
నా స్వరం నా తండ్రి స్వరం వినలేదు, ఆయన ఎవరు చూడలేదు, నేను తప్ప ఆయన బయలుపరిచింది ఎవరు లేదని చెప్పాడు.
అవును అవునండి.
ఇది ఒక పాయింట్ అండి, సరే ఇది పక్కన పెడదాం. మరి యేసు శిష్యులు ఎందుకు ఎత్తలేదండి ఆయన పేరు?
ఆ.
యెహోవా పేరు?
ఏది యెహో యెహోవా పేరా?
పన్నెండు మంది శిష్యులు కూడా
ఆ! అవునండి. ఆ!
కనీసం యోహాను కూడా ఎత్తలేదు.
ఆ!
ఎందుకని అంటారు?
యోహాను గారు ఆహ్, యెహోవా పేరు ఎత్తలేదంటారా?
యో యోహాను కొత్త యోహానులో ఇద్దరు ఉన్నారండి.
అవునండి.
బాప్టిజం ఇచ్చే యోహాను, లేకపోతే రెండో యోహాను, ఇంకొక యోహాను ఉన్నాడు. వంద సంవత్సరాలు నేచురల్ గా బతికి చనిపోతాడు, నూనెలో వేస్తే బయటికి బతుకుతాడు, అదంతా అది వేరే స్టోరీ.
అవునవును. ఆ! మారిపోయారు అవును. అవును. ఆ! ఆ!
ఈ ఈ పన్నెండు మంది మొత్తం పదమూడు మంది శిష్యులు అవుతారు.
అవునండి.
ఒక అతను చచ్చిపోతే మళ్ళీ తీసుకుంటారు వీళ్ళు. యూదా అదే ఉరేసుకొని చచ్చిపోతాడు కదా పొలంలో యేసుని పట్టించినప్పుడు.
అవునండి. అవునండి. ఆ!
తర్వాత ఇంకో శి- మొత్తం పదమూడు మంది శిష్యులు, బాప్టిజం యోహాన్తో పద్నాలుగు మంది.
హ్మ్. అవునండి.
ఈ పద్నాలుగు మంది కూడా ఎక్కడా కూడా యెహోవా అనే పేరు ఎందుకు ఎత్తలేదు? ఇది నా డౌట్ సార్.
అదే అదే. ఇప్పుడు మీకు లింక్ పెడతా అన్నారు చూసారా సార్? ఆ లింక్ పెడతాను.
పెట్టారా?
ఆ! ఇప్పుడు పెడతా ఇప్పుడే.
ఆ, పెట్టండి సార్.
అది చూడండి.
ఉమ్,
అసలు ఆహ్, మీరు ఆ రిస్క్ అనుకోకుండా కొంచేపు శ్రద్ధ పెట్టానండి. దానికి మీకు ఒక ఆహ్, ఒక ఐడియా వచ్చింది.
ఉమ్. సరే పంపించండి సార్, నేను చూస్తాను.
ఓకే అండి. ఇప్పుడు పంపిస్తాను.
రైట్ సార్, ఓకే అండి, right, okay okay thank you sir.
Okay. Thank you అండి. Thank